నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్లోని కోతిరాంపూర్లో ఆదివారం CITU కమిటీ ఆధ్వర్యంలో ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ యూనియన్ సమావేశం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా CITU పున్నం రవి మాట్లాడుతూ ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ వాచ్మెన్లకు రూపాయలు 7,000 నుంచి రూపాయలు 10,000 వరకు జీతాలు ఇస్తూ శ్రమను దోచుకుంటున్నారన్నారు. ఈ నెల 30న ఉదయం 10 గంటలకు ప్రైవేట్ సెక్యూరిటీ గార్డుల జనరల్ బాడీ సమావేశానికి హాజరు కావాలని పున్నం రవి పిలుపునిచ్చారు.
ఈ నెల 30 తారీఖు ఆదివారం రోజు ప్రైవేటు సెక్యూరిటీ గార్డు అట్లాగే స్వీపరు, వాచ్మెన్ సంబంధించిన జనరల్ బాడీ సమావేశం జరుగుతూ ఉంది. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే షోరూమ్స్, డీమార్టు, వాల్మార్టు, తర్వాత ప్రైవేటు సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారో, పనిచేస్తున్నారో, అట్లాగే హాస్పిటల్స్, విద్యా సంస్థలు, కాలేజీలు, అపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాచ్మెన్లు, సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఈ యొక్క జనరల్ బాడీ సమావేశానికి రావాలని ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ మీటింగ్ జరుపుకోవడం జరిగింది. కరీంనగర్ కోతిరాంపూర్లో సిఐటి ఆఫీసులో అధ్యక్షులు ఆంజనేయులు ఆధ్వర్యంలో మీటింగ్ జరిగింది. పలు తీర్మానాలు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ప్రైవేటు సెక్యూరిటీ గార్డులకు చాలా తక్కువ జీతాల మీద పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే పిఎఫ్, ఈఎస్ఐ లేదు. చాలా వరకు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కనీస వేతనం జీవోను విడుదల చేయకపోవడం ఇంతవరకు కూడా ఆ సిగ్గుచేటు. ఇంకోటి ఏంటంటే రాబోయే రోజుల్లో ప్రైవేటు సెక్యూరిటీ గార్డ్స్ అట్లాగే స్వీపర్స్, వాచ్మెన్స్ తోటి కూడా ఆందోళన, పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తాం. జీతాలు పెంచే వరకు కూడా ఉద్యమిస్తాం. ఈ యొక్క సమావేశం, జనరల్ బాడీ సమావేశంలో ప్రతి ఒక్క సెక్యూరిటీ గార్డు, ప్రతి ఒక్క స్వీపరు, అట్లాగే వాచ్మెన్ చాలా వరకు అందరూ రావాలి. వచ్చి ఈ యొక్క జనరల్ బాడీ యొక్క మీటింగ్ను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నా. CITU జిల్లా సహాయ కార్యదర్శి పున్నం రవి.